హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజైతే మీకు మంచి విషయాన్ని తీసుకొచ్చానండి. అదేంటంటే, చాలామంది తెలివిగల వాళ్ళు మూర్ఖులకు దూరంగా ఉండమని చెప్తారు. కానీ ఈ మూర్ఖులను గుర్తించడం ఎలా చెప్పండి? మూర్ఖులంటే సపరేట్గా బోర్డు ఏం తగిలించుకోరు కదా, వాళ్ళు కూడా అందరు మనుషుల్లానే ఉంటారు. వాళ్ళు మూర్ఖులు అని మనం ఎలా కనిపెట్టాలి? కానీ నేను చెప్పే ఐదు లక్షణాలు ఉన్నవాళ్ళు మాత్రం ఖచ్చితంగా మూర్ఖులేనండి. ఇలాంటి వారికి దూరంగా ఉండండి. ఇలాంటి వ్యక్తులతో గొడవలు పెట్టుకోవద్దు, స్నేహము పెట్టుకోవద్దు. ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేకపోతే మీరు కూడా మూర్ఖుల్లో ఒకరిగా కలిసిపోతూ ఉంటారు. మరి ఆ ఐదు లక్షణాలు ఏంటో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. అందులో నెంబర్ వన్, ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మేస్తూ ఉంటారు. అందులో నిజమేంటి, అబద్ధమేంటి, ఏది కరెక్ట్, విషయం ఏంటి, పరిస్థితి ఏంటి, ఇలాంటివి ఏమీ ఆలోచించరు. ఎవరేది చెప్పినా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా మాట చెప్పగానే వెంటనే నమ్మేసి వాళ్ళ కోసం గొడ్డు చాకరీ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే రూపాయి కోసం ఎంత పనైనా చేస్తారు, ఎంత కష్టాన్నైనా భరిస్తారు. మరి ఇదే కష్టాన్ని తన సొంత విషయాలకి చేసుకుంటే తను ఇంకో రూపాయి సంపాదించుకోవచ్చు కదా. అలా కాదు, ఎవరో ఏదో ఇస్తారని ఎవరి దగ్గర నుంచో ఏదో ఆశిస్తూ వీళ్లకు సాయం చేస్తూ ఉంటాడు. అలా సాయం చేసి వాళ్ళు ఇచ్చే రూపాయి అర్ధ రూపాయి కోసం ఆశపడుతూ ఉంటాడు. అదే కష్టాన్ని తన సొంత విషయాలకు చేసుకుంటే తను బాగుపడతాడు, తన కుటుంబం బాగుపడుతుంది అనే ఆలోచన ఇతనికి ఎప్పటికీ రాదు. ఎవరైనా కొంచెం సాయం చేస్తే చాలు, వాళ్ళను ఇంట్లోకి పిలిచేసి వాళ్ళ కింద లోకువైపోతూ ఉంటాడు. వాళ్ళ సొంత విషయాలను కూడా అన్నింటినీ ఆపకుండా చెప్పేస్తూనే ఉంటాడు. అసలు ఇలాంటి వాళ్ళను చాలామంది అవసరానికి వాడుకొని వదిలేస్తూ ఉంటారు. కానీ ఆ అవసరానికి వాడుకున్న విషయం కూడా తెలియని పిచ్చిలో ఉంటారు ఈ మూర్ఖులు. వీళ్ళని మూర్ఖులు అనాలో అమాయకులు అనాలో నాకే అర్థం కావట్లా. వీళ్ళు చెప్పినా అర్థం చేసుకోరండి. అందుకే ఇలాంటి వాళ్లకు చెప్పటం, వాదించటం మానేసేయండి. వీళ్లకు మంచి చెప్తే ఎక్కదు, ఎప్పుడైనా సరే చెడు వెంటనే ఆకర్షిస్తుంది వీళ్ళని. ఇలాంటి వాళ్లకు మంచి చెప్పాలనుకోవటం కూడా మన మూర్ఖత్వం అవుతుంది. ఇంకా నెంబర్ టూ, మూర్ఖులు ఏం చేస్తారో తెలుసా? ఒక టైంకి తినటం, టైంకి పడుకోవటం ఇలాంటి ఆలోచనలు అస్సలు ఉండవు. ఎందుకు తింటున్నామో, ఏం తింటున్నామో కూడా ఆలోచించకుండా అదే పనిగా తింటూ ఉంటారు. డబ్బులన్నీ కూడా వృధా చేస్తూ ఉంటారు. టైం పాస్ అంతే, పని మీద వీళ్ళు శ్రద్ధ పెట్టరు. పనుంటే తిండి జాస్ తగ్గుతుంది కదా, అలా కాదు, ఓన్లీ ఆలోచిస్తూ ఉంటారు. ఏం తింటున్నారో కూడా ఆలోచించుకోకుండా ఏదో ఆలోచనల్లో ఉంటారు. ఇలా ఆలోచిస్తూ అసలు వీళ్ళ కడుపులోకి ఏం వెళ్తుందో కూడా ఆలోచించరు. డబ్బంతా వృధా చేస్తూ ఉంటారు. వీళ్లకు చెడు అలవాట్లు అయ్యేది కూడా ఎక్కడే. ఖాళీగా ఉండేసరికి సిగరెట్ తాగుదామా, పాన్ తిందామా, ఇలాంటి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయి. వీళ్ళు బ్రతకటానికి తినరండి, తినటానికే బ్రతుకుతారు. నెంబర్ త్రీ, వీళ్ళు ఎలా ఉంటారంటే మాకంటే తెలివి గలవాళ్ళు లేరు ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇదే భావనతో ఉంటారు. ఇలా ఉండటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? వీళ్ళు ఎవ్వరి మాట వినరండి, నాకన్నీ తెలుసు అనే భావంతోనే ఉంటారు. కానీ తెలివిగల వాళ్ళు ఏం చేస్తారో తెలుసా?
తమకు ఏమీ తెలియనట్టు, ఎవరి గురించి ఏమీ తెలియనట్టు, వాళ్ళకు అసలు తెలివి లేనట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. తెలివిగలవారు శత్రువును కూడా బలవంతుడుగానే భావిస్తాడు. ఎందుకంటే అవతల వ్యక్తి బలవంతుడు అని భావిస్తేనే కదా మనకు అంతకు మించిన ఆలోచన శక్తి ఉండేది. అలాంటి బలవంతుణ్ణి ఓడించాలి అంటే నీకెంత బలం ఉండాలి? అందుకే శత్రువును కూడా తక్కువగా చేయకుండా చూసేవాడే నిజమైన తెలివిగలవాడు. కానీ ఎప్పుడు చూసినా కూడా తనని తానే పొగుడుకుంటూ తనని తానే గొప్పగా చెప్పుకుంటూ ఉండేవాడు ఖచ్చితంగా మూర్ఖుడే అవుతాడు. ఇంకా నెంబర్ ఫోర్, అతిగా నిద్రిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి వేరే ఆలోచనలు ఏమీ ఉండవు కదా. వేరే జాసా ఉండదు, వేరే పని మీద శ్రద్ధ ఉండదు. ఎవరైనా రూపాయి ఇస్తే పని చేద్దాం అంతవరకే. తన కోసం తను ఏదైనా చేద్దామా, తన కుటుంబాన్ని ఇంకా డెవలప్ చేసుకుందామా, ఇంకా ఏదో సాధిద్దామా, ఇలాంటి ఆలోచనలు వాళ్ళకి ఎప్పటికీ ఉండవు. వాళ్ళు తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మన గురించి మనం డప్పు కొట్టుకున్నామా లేదా, ఇంతవరకే ఆలోచిస్తారు. వాళ్ళ జ్ఞానం అక్కడితో ఆగిపోతుంది. ఇంకా వాళ్లకు సపరేట్గా ఆలోచించడానికి, వ్యూహాలు పన్నటానికి ఏముంటాయి చెప్పండి? అందుకే వీళ్ళకి ఎక్కువ ఆలోచనలు ఉండవు, ప్రశాంతంగా నిద్రపోతారు. అదేంటి నిద్రపోవటం మంచిదే కదా, ఆలోచించకుండా నిద్రపోవటం మంచిదే కదా అనుకుంటున్నారా? అతిగా నిద్రించటం వల్ల కూడా బ్రెయిన్ అనేది దెబ్బతింటుంది. అలాగే బాడీ చురుకుదనం, బాడీలో ఎనర్జీ లెవెల్స్ అనేవి డౌన్ అవుతూ ఉంటాయి. వీళ్ళకి ఆలోచన శక్తి ఆటోమేటిక్గా తగ్గిపోతూ వస్తుంది. తెలివిగల వారు ఏం చేస్తారో తెలుసా? ఖచ్చితంగా వేరే వాటి గురించి కూడా ఆలోచిస్తారు. వాళ్ళ భవిష్యత్తు గురించి వ్యూహాలు వేస్తూ ఉంటారు. నిద్రకు ఒక టైంని కేటాయించుకుంటారు, తిండికి ఒక టైంని కేటాయించుకుంటారు, వీళ్ళ ఆరోగ్యం పట్ల బాగా శ్రద్ధ తీసుకుంటారు. ఇవి తెలివిగల వాళ్ళ లక్షణం. కానీ అతిగా నిద్రించడం అనేది కూడా మంచిది కాదు. ఏమీ ఆలోచన లేకుండా, భవిష్యత్తు మీద శ్రద్ధ లేకుండా ఉన్న వాళ్ళే అతిగా నిద్రిస్తూ ఉంటారు, ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను కూడా మూర్ఖులనే అంటారు. ఇంకా ఐదవ లక్షణం, మేం చాలా తెలివిగల వాళ్ళం, మాకంటే జ్ఞానులు అసలు ఈ సమాజంలోనే లేరు అన్నంతగా మాట్లాడుతూ ఉంటారు. ఇలా ఎప్పుడూ ఆలోచించకూడదు. మనకు ఎన్ని తెలివితేటలున్నా సరే మనం దేనికి పనికిరాం. అవతలి వ్యక్తికి ఉన్న తెలివితేటల్లో మనం ఎన్నో వంతు చెప్పండి? ఎవరి తెలివితేటలు వాళ్ళవి, ఎవరి ఆలోచనా శక్తి వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళకుంటుంది. అంతేకాని ఎప్పుడూ కూడా నాకంటే గొప్ప వాళ్ళు లేరు అని అనుకోవటం పెద్ద మూర్ఖుల లక్షణం అండి. మూర్ఖులు ఏం చేస్తారనుకున్నారు? తెలివిగల వాళ్ళు ఏదైనా చిన్న సలహా ఇచ్చి నువ్వు ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తున్నా కూడా వినకుండా ఆ ఓ నాకు అన్నీ తెలుసు అని రెక్లెస్గా ఉంటారు. అసలు వాళ్ళు ఎవ్వరి మాట లెక్క చేయరు. ఇలా చేయటం వల్ల ఏమవుతుంది అనుకున్నారు? చివరికి నలుగురిలో నవ్వులు పాలైపోతూ ఉంటారు. వాళ్ళ జీవితం నాశనం చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఏదో ఒకటి అనవసరంగా వాగుతూనే ఉంటారు. నేను తెలివిగలవాడిని అని చెప్పి ఏదో అనవసరమైన మాటలన్నీ తెస్తూ ఉంటారు. ఇలా ఎవ్వరి మాట వినకుండా జీవితాలను సర్వనాశనం చేసుకుంటూ మేమే తెలివిగలవాళ్ళం, మాకే అన్నీ తెలుసు, నాకంటే సర్వజ్ఞానే లేడు అన్నట్టుగా ఉంటే ఇలాంటి మూర్ఖులను ఎవరు మాత్రం మార్చగలం చెప్పండి? ఇంకా వీళ్ళు ఎప్పటికీ ఇలానే ఉంటారు. వీళ్ళని మార్చటానికి మీరు పోయారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ మాయలో మీరే పడి మీరు కూడా మూర్ఖులుగానే తయారవుతారు. అందుకే ఈ ఐదు లక్షణాలు ఉన్న వాళ్లకు మీరు కూడా సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. వీళ్ళని మార్చటానికి ప్రయత్నం చేయాలనే ఉంటుంది, కానీ వాళ్ళు వినరండి.
తెలివి తక్కువ వాళ్ళకి చెప్పొచ్చు, అలాగే తెలివిగల వాళ్ళకి చెప్పొచ్చు. కానీ ఇలా మూర్ఖంగా ఉన్న వాళ్లకు ఎవ్వరం చెప్పలేం. వాళ్ళ జీవితాలు నాశనం అయ్యేదాకా కూడా వీళ్ళకి ఏమీ తెలియదు. ఇంకా కొంతమంది మూర్ఖులు ఉంటారు, వాళ్ళ జీవితం నాశనమైనా కానీ ఆ తప్పుకి ఇది సంబంధం కాదు అని చెప్పి దాన్ని కూడా వీళ్ళ లిస్టులో నుంచి పక్కకు నెట్టడానికే ప్రయత్నం చేస్తారు. అంతేకాని వీళ్ళు మూర్ఖులు అని మాత్రం చచ్చినా ఒప్పుకోరండి. ఇది మూర్ఖుల లక్షణాలు. మరి నేను చెప్పిన విషయాలు నిజమా కాదా మీరే చెప్పండి. అలాగే మూర్ఖులకుండే ఇంకొన్ని లక్షణాలు మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. నా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.